సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే 3 రోజుల పాటు బగబగలు ఏపీ తెలంగాణలో చూసుకున్నట్లయితే వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగింది. 3 రోజుల పాటు బగల బగలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. సో మనం చూసుకున్నట్లయితే ఎండలు మండిపోతున్నాయి, బయటకు రావద్దు. సో ఏపీ తెలంగాణకు సంబంధించిన వెదర్ రిపోర్ట్ అయితే ఇవ్వడం జరిగింది. ఏపీ తెలంగాణలో ఎట్టి పరిస్థితులు ఎవరైతే బయటకైతే రావడానికి అయితే లేదనమాట. అయితే మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూడొచ్చు, ఏపీ తెలంగాణలో లైవ్ వెదర్ రిపోర్ట్ మీరు చూసుకున్నట్లయితే ఎక్కడా కూడా అసలు మేఘావృతం కూడా ఉండే అవకాశాలు అయితే లేవన్నమాట. ఒక్క మేఘం కూడా ఎక్కడా కనిపించదు. అంత భయంకరంగా ఎండలు అయితే కాయబోతున్నాయి. ఈ ఎండలు మనకి దాదాపు 3 రోజుల పాటు ఇదే విధంగా కొనసాగబోతుందని కూడా వెదర్ రిపోర్ట్లు అయితే మనకి చెప్పడం అయితే జరిగింది. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో భయంకరమైన ఎండల కారణంగా ఎవరు బయటకైతే రావద్దని, ఎండలు అయితే బాగా కాస్తాయని చెప్పేసి చెప్పారనమాట. సో ఇది మనకి ప్రజెంట్ అయితే వర్షాలకు సంబంధించి ఎక్కడా కూడా వర్షాలు కానీ మేఘావృతం కానీ ఉండే అవకాశం అయితే లేదనమాట మనకు ఆదివారం నాడు. సో అందుకే వీడియో చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ప్రతిరోజు వెదర్ రిపోర్ట్ మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను నేను.